ఓటమి భయం నిలువెల్లా కమ్మేసిన ముఖ్యమంత్రి జగన్ రోజురోజుకి మరింత దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారు అంటూ మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రత్తిపాటి పుల్లారావు ధ్వజమెత్తారు. చిలకలూరిపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మీడియాతో మాట్లాడారు. రాజకీయ క్షేత్రంలో నేరుగా ఎదుర్కోలేక తనకు అలవాటైన తప్పుడు కేసులతో ప్రత్యర్థులపైన వేధింపులకు పాల్పడుతున్నారంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కంపెనీలో డైరెక్ట్గా గానీ కనీసం షేర్ హోల్డర్గా కూడా లేని తమ అబ్బాయిపైన కక్షతో జీఎస్టీ ఎగవేతల ఉల్లంఘనలో కేసులు పెట్టడమే అందుకు తార్కాణమని నిప్పులు చెరిగారు. కంపెనీలో లేని, కంపెనీలతో సంబంధం లేని వ్యక్తికి జీఎస్టీ ఎగవేతకు సంబంధం ఏంటని ప్రశ్నించారు. గతంలో ఇలానే బురద జల్లాలని చూశారని, ఇప్పుడు మరోసారి అదే పన్నాగం పన్నినట్లుగా కనిపిస్తోందని మండిపడ్డారు.
అయితే చంద్రబాబు నాయుడు గారు సీటు ప్రకటించారో అదే రోజు సాయంత్రం ఈ కేసు ఏది ఏపీఎస్డిఆర్ఐ డిపార్ట్మెంట్ వారు కేసు రిజిస్టర్ చేశారు. సీటు ప్రకటించిన కొన్ని గంటల తర్వాత, తెలుగుదేశం పార్టీ సీటు ప్రకటించిన కొన్ని గంటల తర్వాత కంపెనీలో లేకపోయినా నన్ను నా మీద బురద చల్లేటువంటి దానికి, మా అబ్బాయి మీద బురద చల్లేటువంటి దానికి, గతంలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగితే సంబంధం లేకపోయినా శరత్ పేరే పదే పదే ట్రోల్ చేశారు ఒక వారం 10 రోజులు. ఏ రోజు కంపెనీకి సంబంధం లేదు, కంపెనీలో షేర్ హోల్డర్ కాదు, డైరెక్టర్ కాదు. ఈ రోజున స్టేట్మెంట్ అని పిలిచి ఈరోజు తప్పుడు సమాచారాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరవేస్తూ ఉన్నారు. ఎందుకంటే రాజకీయంగా ఎదుర్కోలేక చిలకలూరుపేటలో బలమైన అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఉండటాన్ని ఓర్చుకోలేక ఇక్కడ ఉన్న వారికి ఉన్నటువంటి అభ్యర్థిని గుంటూరు పంపించి ఓటమి భయంతో చేస్తున్నటువంటి దిగజారుడు రాజకీయాలు. ఎవరైనా ఏ కంపెనీ అయినా ఎవరైనా ఉంటే ఆ కంపెనీ వాడికి ఇచ్చుకోవాలి. మాకు ఎటువంటి, మా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు.